హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో గుత్తి వంకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాను. అది ఎలా చేశానో మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు మన వీడియోలో వంకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాం అండి. దానికి మనం వెల్లుల్లి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 50 గ్రాముల పల్లీలు, ఒక టేబుల్ స్పూను పచ్చిపప్పు, ఒక టీ స్పూను ధనియాలు, వీటన్నిటిని బాగా దోరగా వేపుకుందాం, ఆయిల్ లేకుండానే. మన పల్లీలు, పచ్చిపప్పు, ధనియాలు అయితే దోరగా వేగేయండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచి దాల్చిన చెక్క, ఒక 10 ఎండుమిర్చి, ఒక 20 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అంటే ఒక చింతపండు, ఇవి కూడా వేసి వేపుకుందాం. ఒక 2 నిమిషాలు వేపుకుందాం వీటన్నిటిని. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకుందాం. అలాగే ఒక అర టీ స్పూను జీలకర్ర. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఈ నువ్వుల్ని జీలకర్రని కూడా వేపుకుందాం. మనం వేసిన పదార్థాలన్నీ చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయినాయండి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఓ చిటికెడు పసుపు. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకుందాం. ఇప్పుడు నేను ఒక 300 గ్రాములు వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయల్ని శుభ్రంగా కడిగాం కదండి. ఇప్పుడు ఈ వంకాయని 4 ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలాగా చూసారు కదా, ఇలా 4 ముక్కలు అన్నమాట. ఇప్పుడు ఇదే పండ్లో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయల్ని 50% ఫ్రై చేసుకుందాం. మన వంకాయలు అయితే 50% ఫ్రై అయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వంకాయల్ని పక్కకు తీసేసుకుందాం.
ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఈ మసాలా పొడిని మనం ఇలాగ 50% ఫ్రై చేసుకున్న వంకాయలో స్టఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయలన్నిటికీ మన మసాలా పొడి స్టఫ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం పెట్టేసుకుందాం.
చెప్పు.
మన వంకాయల్ని మిగిలిన ఈ 50% కూడా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మన వంకాయల్ని ఇలా పేర్చుకున్నాం కదండి. ఇప్పుడు మెల్లిగా మన వంకాయల్ని రెండు వైపులకు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం చేసే ప్రాసెస్ అంతా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన వంకాయలు అయితే 90% ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం మిగిలిన ఈ మసాలా పొడిని కూడా ఇలా వంకాయల మీద చల్లేసుకుందాం.
చెయ్యి కాలట్లేదా మాము?
కాడబట్టుకున్నప్పుడు ఏం ఏదో
కాలదా?
ఇప్పుడు మనం మిగిలిన మసాలా పొడి కూడా వేసుకున్నాం కదా, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మన గుత్తి వంకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా, చక్కగా ఫ్రై అయింది, మసాలాలన్నీ బాగా పట్టాయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, మన వంకాయ అయితే అసలు చక్కగా ఫ్రై అయింది. చూశారు కదా, మనం పెట్టిన ఈ మసాలా కూడా చక్కగా పట్టింది వంకాయకి.
నాన్ వెజ్ తర్వాత నాకు వంకాయ అంటే అంత ఇష్టం. అబ్బా, మనం వంకాయ వెల్లుల్లి కారం అయితే ఈ గుత్తి వంకాయ ఇలాగే తినాలనిపిస్తుంది. అంత అద్భుతంగా ఉందండి. అసలు సింపుల్, మన వంటింట్లో దొరికే వాటితోనే ఎంత అద్భుతంగా అసలు చేసుకోవచ్చు అంటే నమ్మలేరు మీరు. మీరు చేసుకొని తిన్న తర్వాత అప్పుడు చెప్తారు నాకు కామెంట్లో, అన్న ఎంత బాగా ఎంత అద్భుతంగా ఉంటుందా ఇలాగా వెల్లుల్లి కారం వేస్తే అని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చెప్తారు కదా, చెప్పేస్తారు మీరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నిజంగానండి, చూడండి, అసలు ఈ వంకాయని ఇలాగే తినేయాలనిపిస్తుంది. అబ్బా, ఆ ఫీల్ని చెప్పలేం, అది తింటేనే తెలిసిద్ది. Okay, thank you.